హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ధనుర్రాశి వారికి 2025లో అదృష్టాన్ని కలిగించే లక్కీ కలర్స్ గురించి మనం తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనుండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు తరచుగా వస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయకపోతే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు తరచుగా రాదన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. కాబట్టి సబ్స్క్రైబ్ చేసే వాళ్ళు బెల్ ఐకాన్ని మర్చిపోకుండా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ముఖ్యంగా 2025లో మీకు తృతీయ స్థానంలో ఉన్న శనిదేవుడు మీకు చతురస్థానానికి గోచరిస్తున్నాడు. అంటే మీకు అర్ధాష్టమ శని అనేది ప్రారంభించబోతుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు ఎప్పుడు కూడా వచ్చేసి ఎక్సర్సైజ్ చేయటం అనేది చాలా వరకు మంచిది. మీకు చెడు ప్రభావాలు తగ్గడానికి మీరు ఎక్సర్సైజ్ చేయాలి. దాంతోపాటు మన అదృష్టానికి భంగం కలిగించే విషయాలు ఏంటంటే బద్ధకము, లేజినెస్ వల్ల మీకు అదృష్టం అనేది తగ్గుతుందన్నమాట. కాబట్టి బద్ధకాన్ని తొలగించండి. అబ్స్టకల్స్ ఎందువల్ల వస్తుందంటే మీ యొక్క ఆరోగ్య విషయం ద్వారానే వస్తుంది. కాబట్టి మీరు ఎక్సర్సైజ్ చేయడం, శారీరక శ్రమ అనేది మీకు చాలా వరకు మంచిది. గురువు సమసప్తమ దృష్టితో మీ యొక్క జన్మరాశిని చూడటం, అది స్వక్షేత్రం అవ్వటం వల్ల గురువుకి మీకు చాలా వరకు మంచిది. 2025 అనేది మీకు చాలా వరకు శుభప్రదంగానే ఉంటుంది. మీరు ఎక్కువగా ఎల్లో కలర్స్ని యూస్ చేయడం అనేది మంచిది ఫ్రెండ్స్. మీ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని, మీ యొక్క ఆత్మబలాన్ని పెంపొందించుకోవడానికి మీరు వచ్చేసి ఎల్లో కలర్ని యూస్ చేయడం మంచిది. చందనం ధరించడం వల్ల మీకు అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది. సో చందనం ధరించడం ఒక అలవాటుగా మార్చుకోవడం కానీ లేదా ప్రయత్నించి చూడండి, ఆ మార్పుని మీరే చూడగలుగుతారు. ఇక దాంతోపాటు మీకు వచ్చేసి రెడ్ కలర్ అనేది చాలా వరకు మంచిది. రెడ్ అనేది మీకు వచ్చేసి మీ యొక్క అదృష్టాన్ని ఎన్హాన్స్ చేస్తుంది. ఆరెంజ్ కలర్ మెయిన్గా ఆరెంజ్ అనేది మీకు చాలా వరకు మంచిది ఫ్రెండ్స్. యూజువల్గానే ఈ కలర్స్ అనేది మీరు ఎక్కువగా లైక్ చేస్తూ ఉంటారు. ఆరెంజ్ కలర్ అనేది మీ యొక్క అదృష్టాన్ని పెంపొందించడానికి చాలా వరకు సహకరిస్తుంది. హనుమంతుని దర్శించడం కూడా మీకు చాలా వరకు మంచిది 2025లో. సో ఈ కలర్స్ని మీరు యూస్ చేయండి, మీకు చాలా వరకు శుభప్రదంగా ఉంటుంది. అనుకున్న విషయాన్ని చేయడానికి మీకు అడ్డంకులన్నీ కూడా తొలగుతుందన్నమాట. సో అడ్డంకులు అంటే ఏంటంటే మనకు మన అదృష్టాన్ని భంగం కలిగించే విషయాలు. సో మీ యొక్క లేజినెస్ని తగ్గించుకొని ఎక్సర్సైజ్ చేయటం, శారీరక శ్రమ చేయటం అనేది శని దోషాన్ని తగ్గిస్తుంది. దాంతోపాటు ఈ కలర్స్ని మీరు ఎక్కువగా యూస్ చేయటం వల్ల మీకు అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది ఫ్రెండ్స్. మోస్ట్లీ మీరు వచ్చేసి బ్లాక్ కలర్ని అవాయిడ్ చేయడం మంచిది ఈ 2025లో ముఖ్యంగా. అయితే గురుగ్రహం యొక్క దృష్టి ఉంది కాబట్టి మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది 2025. All the best. Thank you friends. ఈ వీడియోని మీరు ఆఖరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.